అందరికీ నమస్కారం. ఈరోజు నేను భగవద్గీత సెకండ్ చాప్టర్ 25th ఇంకా 26th శ్లోకం పాడబోతున్నా. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయమ ఉచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచంతి అర్హసి. అత చైనం నిత్యజైతం నిత్యం వా మానసే మృతం తథాపి త్వం మహాబాహో నైనం శోచితు అర్హసి. దీనికి మీనింగ్ ఏంటంటే, ఆత్మ కనబడంది, ఊహింపలేనిది, ఇంకా మార్పు చెందనిది. ఇవి నువ్వు తెలుసుకున్న తర్వాత దేహం కొరకు దుఃఖించకూడదు. ఒకవేళ ఈ ఆత్మ ఎప్పుడు జన్మిస్తుందని, నిరంతరం మరణిస్తుందని నీవు తలచిన దుఃఖించడానికి ఎటువంటి కారణము లేదు అని కృష్ణుడు అర్జునుడితో చెప్పారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you.